నమస్కారం, TV seven news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. అర్జీదారులు సంతృప్తి చెందేలా అధికారులు PGRS అర్జీల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి పెట్టి సారించాలి. జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి. కాకినాడలో ఆక్రమణలకు గురైన ప్రభుత్వ భూములను పరిరక్షించాలి. జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి PGRS లో వినతి పత్రం అందజేసిన సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. దక్షిణ భారతదేశంలో విశ్వసనీయ బ్రాండ్గా నిలిచిన లక్కీ షాపింగ్ మాల్ పద్నాలుగవ స్టోర్ కాకినాడలో ప్రారంభం. ప్రారంభోత్సవంలో సందడి చేసిన ఓజీ హీరోయిన్ ప్రియాంక మోహన్, ప్రముఖ నటి అనసూయ భరద్వాజ్, హాస్య నటుడు హైపర్ ఆది. డీటెయిల్స్ చూస్తే, అర్జీదారుల సంతృప్తి స్థాయిని పెంచే దిశగా అధికారులు ప్రజా సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టి అర్జీలను పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అధికారులను ఆదేశించారు.
ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ షణ్మోహన్, జిల్లా రెవెన్యూ అధికారి J Venkatrao, housing P D N V V Satyanarayana, B C corporation E D A Srinivasarao, K R C S T C G Ratnamani, C P O P Trinath, D P O V Ravikumar తదితర అధికారులు కాకినాడ జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజల నుంచి అర్జీలను, దరఖాస్తులను స్వీకరించారు. ఈ అర్జీలను ఆయా శాఖల అధికారులకు సూచిస్తూ వాటిపై సత్వరం సమగ్రమైన విచారణ చేపట్టి తగిన పరిష్కారం అందించాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. బియ్యం కార్డు మంజూరు, కార్డులలోని పేర్లు మార్పులు చేర్పులు, పెన్షన్లు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు, ఇళ్ల స్థలాలు, భూమి వివరాలు ఆన్లైన్లో నమోదు, రీసర్వే, ఆక్రమణల తొలగింపు, డ్రైన్ కాలువల్లో పూడిక తొలగింపు, పారిశుధ్యం, ఆటో డ్రైవర్ల సేవలు వంటి అంశాలపై మొత్తం నాలుగు వందల అరవై రెండు అర్జీలు అందాయి. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ మాట్లాడుతూ ప్రజల నుంచి వివిధ సమస్యలపై అందిన అర్జీలను సకాలంలో పరిష్కరించాలని అన్నారు. అర్జీదారుల సంతృప్తి స్థాయిని పెంచే దిశగా అధికారులు ప్రజా సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టి నూరు శాతం నాణ్యతతో అర్జీలను పరిష్కరించాలని, అర్జీదారులు తమ యొక్క అర్జీల స్థితిని తెలుసుకోవడానికి డబల్ వన్ డబల్ జీరో నెంబర్కి నేరుగా ఫోన్ చేసి తెలుసుకోవచ్చునని ఆయన తెలిపారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమానికి హాజరు కాలేని అర్జీదారులు తమ యొక్క అర్జీలను మీకోసం dot A P dot G O V dot in website నందు నమోదు చేసుకోవచ్చునని డిఆర్ఓ వెంకట్రావు తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు, కలెక్టరేట్ విభాగాల అధిపతులు తదితరులు పాల్గొన్నారు.
District.
Okay madam.